వెంకట నాయకుని యొక్క అద్భుతమైనటువంటి పల్లకీ సేవా విశేషాన్ని భక్తులందరూ కూడా ఆనందంగా తిలకిస్తున్నటువంటి శుభక్షణాలలో స్వామి ఆనందదాయకుడుగా, ఆనంద నిలయుడుగా, ఆనందప్రదుడుగా తన అద్భుత రూపాన్ని ఈ మొట్టమొదటి బ్రహ్మోత్సవ మొదటి దినం నాడు అదిగో ఆనందంగా అందిస్తున్నాడు. ఎన్నో ప్రాంతాల నుంచి కదిలి వచ్చినటువంటి భక్తులు అలవోకగా స్వామివారి యొక్క మూలమూర్తిని దర్శించడానికి వెళుతూ ప్రార్థనలు చేసుకుంటూ కదులుతున్న శుభక్షణాలు. భువనేశ గోవింద రవికోటి సంకాశ పక్షివాహన భక్త పారిజాత అంభోజ భవరుద్ర జంభారి సన్నుత సామగాన విలోల సార సాక్షా వనధి గంభీర శ్రీవత్స కౌస్తుభవక్ష శంఖ చక్ర గదాసి శార్ంగహస్త దీనరక్షక వాసుదేవ దైత్య వినాశ నారదార్చిత దివ్య నాగశయనా చారు నవరత్న కుండల శ్రవణయుగళ విబుధవందిత పదాబ్జ విశ్వరూపా భూషణ వికాస శ్రీగిరిపుర నివాస విశ్వవిఖ్యాత వేష దురితముల్ దూరము చేయవా అంటూ అనేక విధాలుగా స్వామి మేము చేసినటువంటి అనేకములైనటువంటి కార్యాల వల్ల కలిగేటువంటి అఘములు పాపాలను దూరం చేసేటువంటి వాడివి, వెంకట నామధేయుడవై సార్థకమైనటువంటి మీ యొక్క కరుణతో మమ్మలను నిరంతరం కాపాడేటువంటి స్వామి మీకు నమోవాకాలు అంటూ అదిగో ఆ భక్తులందరూ కూడా అన్ని వైపుల నుంచి భగవంతుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. చక్కని బ్రహ్మోత్సవ శుభవేళ, పది దినముల పాటుగా సాగేటువంటి ఈ brahmotsavam అనేక విధాలుగా ఇంతకు పూర్వం కూడా అనేక మార్లు ఈ